హాయ్ అండి. మామిడికాయలు, పచ్చి మామిడికాయల సీజన్ వచ్చేసింది కదా! ఇంకా తురుము పెడదామని ఇలా లావు మామిడికాయలు తెచ్చాడు మా సారు. మూడు తీసుకొచ్చాడు. ఇంకా వాటిని తురిమేస్తున్నాం అనమాట. మామిడికాయ తురుము పచ్చడి పెడదామని. చాలా బాగుంటుంది రైస్లోకైతే. మా ఇంట్లో చాలా మామిడికాయ పికిల్ కన్నా కూడా ఈ తురుము చాలా ఇష్టపడతారు. అందుకే ఇంకా తురుము చేస్తున్నాను అనమాట. చిన్న చిన్న ఒప్పులుగా కూడా కట్ చేసి చేస్తే కూడా చాలా బాగుంటుంది. ఈ తురుము అయితే మనకి గ్రేవీలాగా బాగా కనపడుతుందని ఈ తురుము ఇష్టపడతారనమాట. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది కదా! ఇంకా తురుము చేద్దామని ఇలా తురిమేస్తున్నాము మామిడికాయలు. బాగున్నాయి చాలా, కానీ కొంచెం పులుపు తక్కువ అనిపించాయి అనమాట. నేను అందుకే చూసా, టేస్ట్ చూసా కొద్దిగా తీసుకొని, కొంచెం పులుపు తక్కువ అనిపించాయి అనమాట. పర్వాలేదు, మనం ఎక్కువ ఏం పెట్టట్లేదు కాబట్టి తురుము అయిపోతుందిలే అనుకున్నా. ఇంకా ఇంకా తురిమేస్తున్నాను. నేను మా పెద్ద బాబుకి చెప్పానండి, తురిమిస్తున్నాడు అనమాట. నేను వేరే పని చేస్తుంటే ఇంకా తురిమిమంటే తురిమిచ్చాడు. చాలా ఇవైతే లావుగా ఉన్నాయి చాలా. ఇంకా తర్వాత అందుకే నేను స్టవ్ దగ్గర ఇవి ఆవాలు, మనం పో ఇవి పచ్చడికి వాడే ఆవాలు చిన్నగా ఉంటాయి కదా, అవి అవి తీసుకున్నాను. చూడండి, తురిమేయడం రెడీ అయిపోయింది. చాలా బాగా చాలా వచ్చింది క్వాంటిటీ అయితే మాత్రం మంచిగా వచ్చాయి. కానీ కొంచెం పులుపు తక్కువ ఉన్నాయి అనిపించింది నాకు. ఇంకా రెండు స్పూన్ల ఆవాలు, మెంతులు తీసుకొని చిన్నగా మీడియం సిమ్లో పెట్టేసాలండి స్టవ్. పెట్టి చిన్నగా ఫ్రై చేసుకున్నాం. ఫస్ట్ హై పెట్టా కానీ మళ్ళీ తగ్గించి చిన్న మీడియం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి వేస్తేనే కదా పచ్చడికి టేస్టు, ఆవాలు మెంతులు వేస్తేనే. ఇంకా ఇది మిక్సీ పట్టుకుందామని ఫ్రై చేస్తున్నా. చిన్న ఆవాలు అనమాట ఇవి, చాలా పచ్చడికి బాగుంటాయి. ఇంకా ఇంకా బాగా ఫ్రై అయిపోయాయి అనమాట. ఇవైతే మాత్రం కలర్ చేంజ్ అయ్యాయి చూసారా. ఇంకా ఈ పక్కన పెట్టేసి మిక్సీ పట్టుకుందామని మళ్ళీ పోపు వేస్తున్నా అండి. తురుముకి ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేసి పోపు గింజలు, మిరపకాయలు తీసుకున్నాను. ఇక్కడ ఇవి బాగా చిటపటలాడిన తర్వాత ఇంకా కరివేపాకు వేసుకోవాలి. అంతే, నేనైతే పోపు ఇదొక్కటే వేస్తా. ఇంగువ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి ఇంగువ. ఇంగువ కూడా వేస్తే బాగుంటుంది కదా ఈ పోపులోకి. ఇంకా ఆవాలు మెంతుల పొడి మిక్సీ పట్టి వేసానండి. ఆ క్వాంటిటీ తగ్గట్టు వేసాను అనమాట, అంతే, ఎక్కువ వేయలేదు. కొంచెం గోరువెచ్చగైనాక ఇలా వేసేసాను. మనం చల్లారిన తర్వాత కూడా కలుపుకోవచ్చు. నేను కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు నూనె దాంట్లోకి వేసాను అనమాట. ఇప్పుడు తురుముకున్న మా మామిడికాయ పచ్చడి కలిపేద్దామండి. దీంట్లోకి ఎల్లిపాయలు ఒక రెండు గడ్డలు తీసుకొని కచ్చా పచ్చా దంచేసుకొని ఈ మామిడికాయ తురుములోకి వేసేసాను. పసుపు, కారం కారం అయితే ఒక ఆరు స్పూన్లు తీసుకున్నాను. క్వాంటిటీ చూసి కారం ఎంత సరిపోతుందో తీసుకున్నానండి. ఒక ఆరు స్పూన్లు తీసుకున్నాను. సాల్ట్ అయితే ఒక నాలుగు నాలుగు స్పూన్లు పట్టిందండి. నాలుగు స్పూన్ల వరకు తీసుకున్నాను అనమాట. ఇవి ఇంకా మొత్తం కలిపేసుకోవాలి. చాలా బాగా వస్తుంది పచ్చడి ఇలా చేసుకుంటే. ఇంకా మనం పోపు పెట్టాం కదా, ఆ పోపు నూనె కూడా వేసేసుకోవడమే అండి. నేనైతే సరిపోతుంది అని ఆ పోపు వేసేసాను అనమాట. కరెక్ట్ సరిపోయింది అనమాట. ఎక్కువ కాలేదు, తక్కువ కాలేదు. మనం కావాలంటే ఇంకా ఆయిల్ వేసేసుకోవచ్చు అంతే. ఇంకా మొత్తం కలిపేసాను. చాలా బాగా వచ్చింది తురుము పచ్చడి. వేడి వేడి అన్నంలోకి కానీ ఉప్మాలోకి కానీ వేసుకొని తింటే ఎంత బాగుంటుందో, నిజంగా చాలా టేస్టీగా ఉంటుంది. మాకు చాలా ఇష్టం అన్నమాట. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ మన ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. మీరు పెట్టారా లేదా మామిడికాయ పచ్చడి కూడా కామెంట్ చేసేయండి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో కదా పచ్చడి అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుండింది. మేము కలిపిన వెంటనే వేడన్నంలోకి వేసుకొని తిన్నాము. చాలా బాగుంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.